ఫీ ఏమన్నా ఏమంటుందండి షీల్స్ అంటావా షీల్స్ మెమెంటోసు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మెమెంటోస్ డిస్ట్రిబ్యూట్ చేయబోయే ముందు అంటే నన్ను ఇలా ఎలా తీసుకొద్దామనో ఈ ఈ ఓజీ సినిమాకి నన్ను ఎలా వీళ్ళు తయారు చేశారంటే వీళ్ళిద్దరు ఏదో తెల్లచొక్క జుబ్బా వేసుకుని వచ్చేద్దామంటే లేదు సార్ మీరు బ్లాక్లో రావాలి కళ్ళ పెట్టుకురావాలి ఇప్పుడు వచ్చి అసలు ఈరోజు ఏం చేశారంటే మొన్నైతే కటాన పట్టుకొచ్చాను ఒకసారి ఉన్నాడు నేను నా జీవితంలో ఎప్పుడు చేయలేదు వంగి దానికి దాక్కుంటే అది పైకి వస్తుంటారు వర్షం మీరు కత్తి పట్టుకుని వస్తే వెనకాలంటే మొత్తం గుంపు సరే ఇంకా నాకు అంటే నన్ను ఎందరు ఆడుకున్నారు సార్ కానీ నేను చెప్పి వదిలేసింది ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఏం చేస్తారంటే మీరు కళ్ళ పెట్టుకొని గంతులు రావాలి అని నన్ను చంపేస్తానని చెప్పాను లేదు ఇది మాకు ఇష్టం అంటే నాకు తుపాకులు గన్స్ అంటే వీక్నెస్ మీద ఆడుకుంటున్నారు అందరూ నాతోటి వెపన్సు కత్తులు తుపాకులు ఆ బలహీనత మీద మనిషికి బలహీనత ఉండాలి కదా నాకు ఈ గన్స్ ఈ సోడ్స్ ఈ కటానా ఈ మార్షల్ ఆర్ట్స్ అది నాకు ఇష్టం ప్రీవియస్ మెడ్రాస్ రైఫిల్ క్లబ్లో నేను మెంబర్ కూడా చేయ కరెంట్ చన్నా ఇప్పుడు వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు తీసుకొచ్చి గన్ను సో నాకేమో మీకోసం ఓకే ఒక ఫోటో అయితే ఇస్తాను మీకోసం దానికోసం వెయిట్ చేయండి అని చెప్పి ఈ పర్టికులర్గా ఇది మన ప్రొడక్షన్ డిజైనర్ గారు చేసింది అది ఈ పర్టికులర్ వెపన్ నేను వీళ్ళు చూపిస్తే ఎదిగాను దీని మీద ఇది రష్యన్ మేక్ వెపన్ సెకండ్ వరల్డ్ వార్ సంబంధించింది విట్స్ మోస్ట్ ఎఫెక్టివ్ వెపన్ దీంతో మీరు విలన్స్ రౌడ్లందరినీ కాలుస్తారు సార్ గుండాల్సినది అంటే నాకు ఆనందం వేస్తుంది చిన్నప్పుడు మనం ఆడుకుంటాం కదా అట్లా అక్కడ తీసుకెళ్ళిపోతాను వీళ్ళిద్దరూ